ఎకరా ఎకరా అని చెప్పింది. ఓకే,
నాసిన పట్టు
వచ్చేయమ్మా వచ్చేయమ్మా.
నాసిన జ్యోతి.
రమేష్ కరెక్ట్గా చెప్పింది.
నీకెంత ఉంది?
పింఛన్ డబ్బులు,
పెన్షన్ అంట రావట్లేదా?
పింఛన్ డబ్బులు.
రావడం నీకు
మొన్న కూడా పెట్టేసి మీరు వచ్చినప్పుడు మార్చి నుంచి ఇంకా మార్చ్.
ఏం కావాలి చెప్పు.
మామిడిపూడిలో నూట ఎనభై నూట ఎనభై ఆరు ఎకరాలు వాగు పొరంబోకని పడిపోయింది.
ఎనభై ఆరు ఎకరాలు.
వాళ్ళ పట్టాలు, వాళ్ళు వాళ్ళ అమ్మకాలు, కొనుక్కోటాలు, పట్టదారు పాస్బుక్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు సర్వే రీసర్వేలో వాగు పొరంబోకని పడిపోయింది. ఇప్పుడు తహసీల్దార్లకి అది క్లియర్ చేయటం పెద్ద తలకాయ నొప్పి. ఆ వాగు పొరంబోకని పడింది కాబట్టి ఇంకా అమ్మకాలు కొనుగోళ్ళు ఆగిపోయినాయి, పాస్బుక్ కూడా లేదు.
పాస్బుక్ కూడా.
అందుకని అవన్నీ తెచ్చి పెట్టారు నెత్తిన శని. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారు. తహసీల్దార్లకి, ఆర్డీఓలకి, joint collector, collector, C C L A, revenue secretary ఎవరికి సంబంధం లేకుండా ఎవరో ఒక ఆయన రిటైర్డ్ ఆర్డీఓ, అక్కడ రిటైర్డ్ ఆఫీసర్ స్టేట్లో పదిహేను రోజుల్లో వాళ్ళిద్దరు తిరిగిపోవాలా. వాళ్ళు నో అంటే హైకోర్టుకు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. ప్లస్ ఆ పట్టదారు పాస్బుక్లు, ఏ తప్పుడు బుక్లు, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి తీసేసాం, క్యూఆర్ కోడ్ పెట్టాం, రాజముద్రతో ఇప్పుడు పంపిణీ చేస్తున్నాం. ఇప్పుడు ఈపూరు వన్ ఏలో ఐదు వందల ముప్పై మూడు పాస్బుక్లు ఇప్పుడు పంపిణీ జరుగుతూ ఉంది. అట్లే టోటల్ ముత్తుకూరు మండలంలో ఐదు వేల నాలుగు వందల ఎనభై మందికి ఇవ్వాలా. ఇప్పటి వరకు రెండు వేల మూడు వందల డెబ్బై మందికి ఇచ్చారు. ఈ పాస్బుక్స్ మిస్టేక్స్ అన్నీ రెక్టిఫై చేసి ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఏదైనా పొరపాట్లు వస్తే ఒకటి రెండు ఒకటి అర డెఫినెట్గా అవి కూడా సర్దుబాటు చేస్తారు. రైతులకి వాళ్ళ భూముల మీద హక్కులు ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూడటం మా బాధ్యత. ఇక్కడ నూట ఎనభై ఎకరా నూట ఎనభై ఆరు ఎకరాలు ఆడ పొదలకూరు మండలం అయితే ఒక మర్రిపల్లి, ఒక పార్లపల్లి, ఒక మహమ్మదాపురం, ఒక వెలిగింటిపాడెం, గ్రామాలు గ్రామాలు మూడు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు అన్నీ ట్వంటీ టూ ఏ. ఇంకేదో ఒక క్యూఆర్ కోడ్తో రాజముద్రేసి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు వాళ్ళ ఫోటోలు తీసేసి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఫోటో పిచ్చి ఆయనకి, ఆయన ఫోటో వేసి మా ఆస్తుల మీద పట్టదారు పాస్బుక్స్ ఇస్తున్నాడు. అవి కూడా రెండు వేల ఇరవై మూడులో రీసర్వే పేరుతో ఘోరాలు నేరాలు జరిగిపోయినాయి. వాటి రెక్టిఫికేషన్ పెద్ద సమస్య అయిపోయింది. ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు వాళ్ళు చెప్పిన